ఈ శీతాకాలంలో కూడా కొన్ని రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అవి ఏంటి అనుకున్నట్లయితే ముఖ్యంగా జలుబు, రొంప లేదా శీతల జ్వరం, చలి జ్వరం అంటాము. ఎక్కువగా ఈ జ్వర బారిన పడడం లేదా జలుబు రావడం అనేది సహజంగా జరుగుతుంది. ఎలా చూసినా కూడా శీతాకాలం అనేది మంచి సమశీతోష్ణ స్థితి, చలి పెడుతుంది. కానీ మానవుడు ఆరోగ్యంగా ఉండేది ఈ 4 నెలలు మాత్రం మంచి ఆరోగ్యంగా ఉంటాము. కాకపోతే కొన్ని రకాల జబ్బులు మాత్రం విజృంభించే అవకాశం ఉంది. అందులో చలి జ్వరం లేదా అదే కంటిన్యూగా క్రమేపీ జాగ్రత్త పడకపోతే మలేరియాలా కూడా మార్పు చెందే అవకాశం, జలుబు, ఈ 2 రకాలు. తర్వాత అస్తమా రోగులకు ఉబ్బసం వ్యాధి అంటారు, శ్వాసకోశ వ్యాధి అని కూడా అంటాం. అస్తమా రోగులకు కూడా ఈ శీతాకాలం సరిగా అనుకూలించదు. కనుక అస్తమా రోగులు చలికి తాకకుండా ఉన్ని వస్త్రాలు ధరించడం ఎంతైనా మంచిది. గాలి ఎక్కువగా రాకుండా ఫ్యాన్ వేసుకోకుండా, కూలర్ వేసుకోకుండా జాగ్రత్తగా ఊలు దుస్తులు ధరించుకొని పడుకోవడం ఎంతైనా మంచిది.